అందరికీ నమస్కారం. నా పేరు అరుణ్ కుమార్. నేను ఇప్పుడు కొలమాసనపల్లి పంచాయతీ శ్రీరంగరాజపురం అనే గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ఈ భవనం అంగన్వాడీ భవనంగా కట్టారు. గత 5 ఏళ్లుగా ఇలానే నిరుపయోగంగా ఉంది. ఇది ప్రజాధనంతో కట్టారు. ఈ అంగన్వాడీ కేంద్రాన్ని ఇంతవరకు ఫినిష్ చేయలేదు. ఆవులు కట్టడానికి ఇలాంటి దీన్ని యూజ్ చేస్తున్నారు. అప్పుడు ఈ భవనం కట్టింది, ఈ భవనం కట్టడం ప్రజాధనం కదా, ఇది నాయకులకు కనపడలేదా? ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇలాంటివన్నీ నిర్లక్ష్యం చేస్తున్నందుకే మేము రాజకీయాలకి ముందుకు వస్తున్నాము. దయచేసి దీనికి సంబంధిత అధికారులు, నాయకులు దీనికి ఆన్సర్ చేయాలని కోరుకుంటున్నాను.